అందరికీ నమస్కారం. నేను మీ సనపల సురేష్ కుమార్. ఆమదాలవలస నియోజకవర్గంలో జరుగుతున్న అవినీతిపై పోరాటంలో ఈరోజు నాలుగో రోజు, తేదీ ముప్పై ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు. ఈ నియోజకవర్గంలో గనులు, భూగర్భ వనరులను చూడట్లేదు. ఇటు లిక్కర్ మాఫియా, ఇసుక మాఫియా, భూ కబ్జాలతో రెచ్చిపోతున్నటువంటి ఆమదాలవలస నియోజకవర్గ శాసనసభ్యులు వేల కోట్ల అవినీతే పరమావధిగా పనిచేస్తున్నారే తప్ప ఈ నియోజకవర్గంలో ఇంకో లక్ష్యం లేదు. ఏదైనా ఈ అధికారంలో వేల కోట్లు ఆర్జించాలి అనేది ఆయన టార్గెట్గా కనిపిస్తుంది. దీనికి సహకారంగా అధికారులు కూడా ఎన్ని ఫిర్యాదులు చేసినా పట్టించుకోవట్లేదు. దయచేసి దీని మీద ప్రభుత్వం అయినా సరే పట్టించుకొని చర్యలు తీసుకునేలాగా ప్రభుత్వం అయినా చర్యలు తీసుకుంటుందని చెప్పి ఇటు కలెక్టరేట్కి కానీ జిల్లా అధికారులకు కానీ ఎన్ని ఫిర్యాదులు చేసినప్పటికి కూడా ఫలితం శూన్యం. ఈ అవినీతికి వాళ్ళ సహకారం పూర్తిగా, ప్రతి డిపార్ట్మెంట్ అధికారుల సహకారం పూర్తిగా అందుతుందనడానికి ఇదే నిదర్శనం. ఫిర్యాదు చేయకపోతే లేదు, ఫిర్యాదు చేసినా పట్టించుకోకపోవడం అంటే అవినీతికి సహకరించినట్టే. దీని మీద అయితే ముఖ్యమంత్రి గారు చర్యలు తీసుకునే వరకు ఈ పోరాటం ఆగదు. దీనికి సోషల్ మీడియా వేదికగా అందరూ సహకారం అందించాలని కోరుకుంటున్నాను. నేను సనపల సురేష్ కుమార్, ఆమదాలవలస నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థి.